Bigg Boss season 8 winner Nikhil trophy గెలుచుకున్న తర్వాత చాలా అంటే చాలా బయటకు వచ్చిన తర్వాత ట్రోల్స్ కానీ చేదు అనుభవాలు అయితే గురి కావడం జరిగింది. మెయిన్గా చూసుకుంటే యష్మి కావ్య విషయంలో అయితే చాలా అంటే చాలా ట్రోల్స్ అయితే గురి కావడం జరిగింది. మానసికంగా కూడా బాధపడడం జరిగింది కదా. అండ్ స్టార్ మా పరివారం ప్రోగ్రామ్తో అయితే అందరూ తెలిసిపోయింది. ఆ తర్వాత చూసుకుంటే అండ్ నిఖిల్ అలాగే అండ్ కావ్య వచ్చేసి మళ్ళీ కలిచారని సోషల్ మీడియాలో నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. అండ్ వీళ్ళని కలిపింది వచ్చేసి పృథ్వీ వీలే అన్నమాట అని చాలా అంటే చాలా అంటున్నారు అనమాట. అండ్ తీరా చూసుకుంటే అండ్ కావ్యని కలిసిన తర్వాత ఆ ట్రోఫీ వచ్చేసి కావ్య చేతికి ఇవ్వడం జరిగిందని ఆ ఫోటోలు కొన్ని లీక్స్ అవుతున్నాయి అనమాట. అండ్ ఫైనల్గా వచ్చేసి కావ్య నిఖిల్ అయితే కలిశారని అయితే వార్తలు అయితే వస్తున్నాయి. అండ్ స్టార్ మా పరివార్ ప్రోమోలో చూసుకుంటే కూడా అండ్ నిఖిల్పై కావ్య కౌంటర్లు వేయడం కానీ, కావ్యపై నిఖిల్ కౌంటర్లు వేయడం కానీ, అండ్ శ్రీముఖి వీళ్ళిద్దరిపైన కౌంటర్లు వేయడం కానీ, అందరూ నవ్వుకోవడం కానీ అయితే గమనించారన్నమాట. అండ్ ఇలా ఉంటూ అండ్ వీరిద్దరి మధ్య ఎలాంటి గొడవ లేదని అనడంతో అండ్ నెటిజన్లు చూడైతే చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఫ్యాన్స్ కూడా, నిఖిల్ ఫ్యాన్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అనమాట. అండ్ నిఖిల్ కావ్య కలవడంపై మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. అండ్ నిఖిల్ వచ్చేసి అండ్ యష్మికి అలాగే హౌస్లో చెప్పిన విషయం అయితే చేశారనమాట, కావ్యని కలుస్తానని. అండ్ కావ్యని అయితే కలవడం జరిగింది. అండ్ వీరిద్దరు కలవపై మీ అభిప్రాయం అయితే కామెంట్ చేయండి.